హాయ్, హలో, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను బాగున్నాను ఫ్రెండ్స్, మీ అందరూ బాగుండాలని నేను దేవుని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు.
ఈరోజు మన తోటలో మనమైతే గోంగూరని హార్వెస్ట్ చేస్తున్నాము. ఇవి మొన్న నేను నాటాను. ఆల్రెడీ గోంగూర తెంపిన తర్వాత మళ్ళీ కొత్తగా ఇగుర్లు వచ్చేసినాయి. ఈ ఇగుర్లని మనం తెంపేద్దామని చెప్పేసి ఈరోజు అనుకున్నాను. ఈ గోంగూరను మనం పప్పులో వేసేసి వండుకోవచ్చు కదా, అందుకని చెప్పేసి తెంపుతున్నాను. చాలా కొద్దిగా ఉంది కదా, పప్పులో వేస్తే ఇక మస్తు ఉంటుంది. చాలా లేతగా చాలా బాగుంది. ఇవి కోళ్ళు వచ్చేసి బాగా తోమి అంతా ఖరాబ్ ఖరాబ్ చేసేసినాయి, కింద పడిపోయింది ఇదంతా. చెట్లు కింద ఇలా పడిపోయింది అన్నమాట. ఒకప్పుడు మన తోటలో గోంగూర చాలా ఎక్కువ మొత్తంలో ఉండేది. ఇప్పుడు సీజన్ అయిపోయిందేమో, అన్ని కాయలు వచ్చేసి మొత్తం చెట్లన్నీ ఎండిపోయినాయి. ఇది లేతగా ఉన్నది చిన్న మొక్కలు, గోంగూర మొక్కలు అంటే ఇవే. మనకి మళ్ళీ ఇప్పుడే గోంగూర మొక్కలు పుడుతున్నాయి. అవి కొన్ని పెద్దగా అయిపోతే మళ్ళీ మనకు గోంగూర వచ్చేస్తుంది. ఇదిగో ఇక్కడ ఇది గోంగూర మొక్క, ఇది అక్కడ గోంగూర మొక్క, అది ఇలా చిన్న చిన్న మొక్కలు పుడుతున్నాయి. ఆ పుట్టిన మొక్కలు పెద్దగా అయిపోతే మళ్ళీ మనకి గోంగూర విపరీతంగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే గోంగూరకైతే మన తోటలో అయితే షార్టేజ్ అయితే వచ్చేసింది. ఉన్నప్పుడేమో తినలేక అతివృష్టి అయిపోయింది, లేనప్పుడైతే అనావృష్టి అయిపోయింది గోంగూర లేదని చెప్పేసి. దీనికి కూడా కాయలు వచ్చేస్తున్నాయి అప్పుడే. హార్వెస్ట్ చేస్తేనే వీటికి మళ్ళీ గ్రోత్ ఉంటుంది, లేకపోతే ఈ కాయలు వచ్చేసి ఇలాగే ఇవి కూడా ఆకు రాకుండా ఎండిపోతుంది. అందుకని మనం ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసుకుంటే ఈ లేతాకు ముదిరిపోయి కాయలు పువ్వులు వచ్చేసి ఇక చెట్లు ఇంతటితోనే ఆగిపోతుంది ఎదుగుదల. అలా కాకుండా ఉండాలంటే మనం ఎంత ఆకులు కోస్తే అంత ఆకుకూర వస్తుంది, ఎన్ని పువ్వులు తెంపితే అంత ఎక్కువగా పువ్వులు వచ్చేస్తుంటాయి. మనం చెట్టు మీద ఎప్పుడు అలాగే వదిలేస్తే వాటిలో వృద్ధి అనేది చెందదు. మనం ఏదన్నా నేర్చుకునే కొద్దీ ఇంకా ఎక్కువగా నేర్చుకుంటూ ఉంటాము. అప్పుడు మనం ఇంట్లో స్టోరేజీ సామర్థ్యం అనేది పెరిగిపోతుంది. అలాగే నేర్చుకోకుండా ఉంటే ఇంకా మనకి ఉన్నదాంతోనే మనం సంతృప్తి పడితే కొత్త విషయాలు తెలుసుకోలేము.
అక్కడికే మన మైండ్ మొద్దు బారిపోతుంది. అలాగే ఈ ఆకుకూరలు కూడా ఇలా హార్వెస్ట్ చేస్తుంటే మళ్ళీ చిన్న చిన్న పిలకలు వచ్చేసి మళ్ళీ పెద్ద పెద్ద ఆకులు వచ్చేస్తాయి, కొంచెం ఎదుగుతుంటాయి. పువ్వులు కూడా అంతే, తెంపే కొద్దీ మళ్ళీ పువ్వులకు సంబంధించి అవి కూడా పెద్ద పెద్దగా అయిపోయి మంచి మంచి పువ్వులు వచ్చేస్తాయి. ఈ పువ్వులు అయితే ఇప్పటికే 4-5 సార్లు హార్వెస్ట్ చేశాను. మొత్తం కట్టెలా పడుతున్నాయి పువ్వులు లేకుండా. ఒకప్పుడు ఈ చెట్టు పువ్వులతోని ఎంతో అందంగా ఉండేది, అందమైన చామంతి పువ్వులతోటి. ఎన్ని పువ్వులు పూసినా తెంపడం, దేవుడికి పెట్టడం జరుగుతుంది. ఈరోజు కూడా ఎన్ని పువ్వులన్నీ హార్వెస్ట్ చేసేసాను అనమాట. అన్ని కట్టలు కట్టలుగా ఉన్నాయి. ఈరోజు కూడా తెంపుతున్నాను నేను. దేవుడికి పెట్టడం, పాపకు పెట్టడం, నేను పెట్టుకోవడం. ఇలా పువ్వులు చెట్టు మీద ఉంటే మనం ఉంచుతామా? అన్నీ తెంపడమే అవుతుంది ఫ్రెండ్స్. ఏదైనా తెంపుతుంటేనే మళ్ళీ ఈ కొమ్మలు మళ్ళీ మళ్ళీ వస్తుంటాయి, మళ్ళీ మళ్ళీ మొక్కలు వస్తుంటాయి, పూసేవి పూస్తుంటాయి, వాడిపోయేవి వాడిపోతుంటాయి. Okay friends, bye bye.
Thank you for watching. Like, comment, subscribe.